Yanam శివారు కనకాలపేట గ్రామం రామాలయం సెంటర్లో వెలసిన పుట్ట వద్ద కార్తీక మాసం సందర్భంగా మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చుతున్న నాగేంద్రుడికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన కొప్పిశెట్టి నాని, వీరలహరి దంపతులకు పుట్ట దగ్గర సంతానం కోసం పూజలు చేస్తే సంతానం కలిగిందని వారు మొక్కును చెల్లించుకున్నారు. పుట్టిన పాపను పుట్ట మీద కూర్చోబెట్టి బూర్లు పోసి మొక్కును చెల్లించుకున్నారు. అదేవిధంగా కార్తీక మాసం సందర్భంగా ప్రతి ఏటా స్థానిక మహిళలు పూజలు చేసి సహబంతి భోజనాలు చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఏడాది పుట్ట వద్ద పూజలు చేసి కార్తీక భోజనాలు చేశారు.
మూతలు ఉన్నాయి కదా సార్ అక్కడ.
పైగా తెచ్చాని మీరు ఎలాగంటే అలాగే.
రెండేసి పళ్ళు కాయ ఎట్టేసి
కాదే పుట్టకాడ ఇట్టేసాను, మీరు ఎలాగంటే అలా చేసుకో, నువ్వు ఎలా కావాలంటే అలా చేసుకో. జల్లెట్టు వీడియో తీస్తున్నావా?
మాలేస్తున్నారు పిల్లల చేత మాల స్వామి మాల.
పర్లేదు వెయ్యండి, వెయ్యండి, వెయ్యండి.
మానసకి వేయండమ్మా. రా పర్వాలేదు. అయ్యమ్మా తీసుకునేరా.
కేకేస్తున్నాను.
అక్క జల్లెడ పైకి
మూడు దోశలు తీయి, జల్లెడ పెద్దదైపోయింది, పిల్ల చిన్నదైపోయింది.
ఎవల్లా కరివేదన్నమా అమ్మకి పైకి లేపు జల్లెడు ఇంకా.
జల్లి పెద్దది ఉంది.
ఉమా నువ్వు కూడా వేయాలి.
పన్నే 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 కింద అన్నీ తీకండి, కిందే పడాలి.
అలాగా పన్నే పర్లేదు, కిందే పడాలండి. ఉమా వెయ్యి, క్రాస్ పెట్టండి అక్కయ్య జల్లెడి.
నువ్వు రా వరలక్ష్మి.
పర్లేదు మీరు వేయండి. పద్మక్క
పర్లేదు వేయండి.
మళ్ళీ ఏడు తమ్ముడు ఇవ్వాలి చింతలకి.
వాణిగారు రాలేదు.
జల్లి మూసేస్తున్నారు, కొంచెం ఎత్తండి, ముఖం కనపట్లేదు.
పైకి లేపండి.
చాలా అయిపోయింది.
బంగారక్క నువ్వు వెయ్యి. ఒకటి దండం పెట్టుకుని ఓ దోశ
మీరు వేయండి.
జల్లుడు ఒకరు అట్టుకోండి.
నేను ఎత్తుకుంటాను జల్లెడు వెయ్యండి.
అక్కనే ఇవ్వాలి.
చిన్నమ్మ తీసు.
అలా పెట్టి అక్కడ పెట్టి దండం పెట్టి అది మట్టి ఇంట్లోని సెలవు పెట్టాకనే పిల్ల నీళ్ళు వేసుకుంది. ఎలాగుందో పెద్దమ్మకి పెద్దమ్మకి ఎలా ఉంది?
ఇంకా పద్మ ఆవుపోలయ్యా మాకు కూడా
ఏం భయపడక్కర్లేదు.
ఇంకోటి ఉంది గట్టి చెట్టు ఎక్కడ
గట్లు అయిపో అన్నప్పుడు ఉన్నాయి. ఇంకా గట్లు ఎక్కడ ఎన్ని ఉన్నాయేమో చూడరాదండి.
అని పద్మ వేసింది.
అక్కడ లేకపోతే నీ ఆ కళ్యాణం గట్టి గట్లే ఏనమ్మా
అక్క కూడా వెలిగించే అక్కడ కొట్టిదు.
ఇంకా అలాగే అది అన్నమే
ఇంకా ఎదరకి లాగేసుకోవాలి.
పట్టుకొచ్చి
ఆ పక్కకు లాగు, బాగా పక్కకు లాగు.
ఉదయం ఖాళీదేనది అది ఇది రైసు.
ఇంకా అట్లాగే.
పుట్ట మీద బూర్లు వేసాకనే పాప పుట్టిందండి. అందుకే వేస్తున్నాం బూర్లు ఈరోజు. ఇవాళకి మూడో నెల వచ్చిందండి.